మన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? నేను మీ పద్మని. ఇప్పుడు మీకు ఒక వీడియో చేసి చూపిస్తాను చూడండి. మజ్జిగ కవ్వంతో చిలకకుండా మిక్సీలో వేయకుండా ఇట్లా చేయడం మీకు తెలిసి ఉంటుందో తెలియదో నాకైతే తెలియదు. కొంతమంది తెలిసి ఉండొచ్చు. యూట్యూబ్లో వీడియోలు కూడా చూస్తున్నాను నేను, అందరూ చేస్తున్నారు ఇట్లా. వెన్న మనం పాలు కాసి పెరుగు తోడేసుకొని దాని మీద మేగడ తీసి ఫ్రిడ్జ్లో మనం నిల్వ చేసి పెట్టుకుంటాం కదా. ఆ మేగడ ఒక వారం రోజులు నిల్వ చేసిన తర్వాత ఇట్లా ఒక పెద్ద పాత్రలో తీసుకొని గేరిటితో నీళ్లు పోయకుండా తిప్పుతూ ఉంటే కొంచెం సేపటికి వెన్న రెడీ అవుతుంది. మిక్సీలో వేస్తే మిక్సీలో అది నాకు నచ్చదు. మిక్సీలో వెన్న రుచిగా ఉండదు, బాగోదు. ఈ కవ్వంతో చిలికిన వెన్న బాగుంటుంది, లేదంటే ఇట్లా గెరిటితో తిప్పుకున్న వెన్న అయినా కానీ చాలా బాగుంటుంది. మిక్సీలో వేసిన వెన్న కాసినప్పుడు నెయ్యి టేస్ట్ నాకు నచ్చలేదు, నేను అందుకని మిక్సీలో వేయను. ఈ విధంగా కొంచెం సేపు తిప్పుతూ ఉంటే నీళ్లు పోయకూడదు. నీళ్లు పోయకుండా అట్లే గట్టిగా ఆ మేగడంతా నలుపుతా తిప్పుతూ ఉంటే కాసేపటికి వెన్న రెడీ అవుతుంది. కొంచెం సేపు ఒక 5 నిమిషాల సేపు శ్రమ పెడితే మనకు పని చాలా ఈజీగా ఉంటుంది, వెన్న రెడీ అవుతుంది. అట్లా గెరిటితో ఆ మేగడంతా నలిపేయాలి. పాల మీద మేగడ తీసి కొంతమంది వెన్న చేస్తూ ఉంటారు, అది టేస్ట్ బాగోదు. ఇట్లా పెరుగు తోడేసుకుని పెరుగు మీద మేగడ తీసిన వెన్నే చాలా రుచిగా ఉంటుంది. అది దాన్ని తెలియని వాళ్ళు చాలామంది పాల మీద మేగడ మేము తీసి ఇట్లా స్టోర్ చేసుకుంటున్నాం అని చూపిస్తున్నారు. అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు, ఇదే సరైన పద్ధతి. చూడండి, వెన్న దగ్గరికి వస్తుంది, వెన్న రెడీ అవుతుంది. కొంచెం లూజ్ లూజ్గా కనిపిస్తుంది, నీళ్లు తేరుకుంటున్నాయి. దాంట్లో ఉండే మజ్జిగ అంతా బయటకు వచ్చేస్తుంది. నేను ఇంతవరకు దాంట్లో ఒక్క చుక్క కూడా నీళ్లు పోయలేదు. కొంచెం సేపు అట్లా తిప్పుతూ ఉంటే గేటుతో వెన్న దగ్గరికి వచ్చేస్తుంది. దాంట్లో ఉండే నీళ్ళంతా కూడా బయటకు వచ్చే వరకు అట్లా తిప్పుకుంటూ ఉండాలి. ఆ నీళ్లు బయటకు వచ్చినప్పుడు మనకు వెన్న రెడీ అయిందని గుర్తు. చూడండి, ఇప్పుడు ఇంకా బాగా కనిపిస్తుంది వెన్న దగ్గరికి వచ్చి నీళ్లు దాంట్లో నుంచి రావడం, మజ్జిగ నీళ్లు. వారానికి ఒకసారి చేసుకోవాలి, మరీ ఎక్కువ రోజులు పెట్టినా కానీ బాగోదు. అది తొందరగా రెడీ చేసుకుని మళ్ళీ కావాలంటే వెన్న ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. నా చిన్నప్పుడు మా అమ్మ మేగడే వెన్న కవ్వంతో చిలికి వెన్న తీసి నీళ్ళల్లో పెట్టి దాన్ని ఆ నీళ్లు 2 రోజులకు ఒకసారి మారుస్తూ స్టోర్ చేసేది. మా అప్పుడు ఫ్రిడ్జ్లు లేవు కాబట్టి. చూడండి, ఇప్పుడు దాంట్లో నుంచి ఆ మజ్జిగ నీళ్లు బయటకు వచ్చేసినాయి, వెన్న రెడీ అయిపోయింది.
ఆ మజ్జిగ నీళ్లు మురికే వేస్ట్, అవి తాగడానికి బాగా రుచిగా ఉండవు, వాటిల్ని పారబోసేయాలి. ఇట్లా దగ్గరతో దగ్గర తీసుకుంటే వెన్నంతా ముద్దలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు చలికాలం కాబట్టి వెన్న గట్టిగా ఉంది. అదే ఎండల కాలం అయితే కూలింగ్ నీళ్లు పోసుకోవాల్సి వస్తుంది దాంట్లోనూ. ఇప్పుడు నీళ్లు అవసరం లేదు. నీళ్లు పోయకుండానే ఆ మజ్జిగ నీళ్ళన్నీ బయటకు వచ్చేసినాయి. ఆ మజ్జిగలో నుంచి వెన్న పక్కన వేరే గిన్నెలోకి నీళ్లు తీసుకొని దాంట్లో వేసుకోవాలి. ఆ వెన్న ముద్దలు నీళ్ళంతా పిండేయాలి. ఆ మజ్జిగ నీళ్ళన్నీ పిండేసేయాలి దాంట్లో లేకుండా. పక్కన నీళ్ళల్లో వేసుకొని కడుక్కోవాలి. ఇట్లా అంతా వెన్న వేరే గిన్నెలో నీళ్ళల్లో వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఆ మజ్జిగ నీళ్ళన్నీ పోయే వరకు, నీళ్లు మామూలుగా తెల్లగా వచ్చే వరకు వెన్న కడిగేసి ఆ వెన్నను మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మళ్ళీ మనకి ఎప్పుడు నెయ్యి కరగబెట్టుకోవాలి అనుకుంటే అప్పటి వరకు బాగానే ఉంటుంది, ఏమీ చెడిపోదు, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇట్లా వెన్న అంతా బాగా రెడీ చేసుకొని ఎక్కువ వెన్న అయిన తర్వాత అప్పుడు కరగబెట్టి నెయ్యి తయారు చేసుకుంటాను. అంతవరకు దీన్ని ఇట్లాగే స్టోర్ చేసుకుంటాను. ముందు చెప్పాను కదా మా అమ్మ నీళ్ళల్లో పెట్టి చేసేదానని. అప్పుడు ఫ్రిడ్జ్లు లేవు కాబట్టి మా అమ్మ ఇట్లా వెన్నంతా కడిగేసేసి దాని నిండా గిన్నె నిండా నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో వెన్న పెట్టేది. 2 రోజులకి 3 రోజులకి ఒకసారి నీళ్లు మార్చి మళ్ళీ వేరే నీళ్లు పోసేది. చూడండి, వెన్నంతా తీసేసినాక ఆ మజ్జిగ నీళ్ళు అట్లా వచ్చినాయి. వెన్న కడుగుతూ ఉంటే ఈ నీళ్లు ఇట్లా తెల్లగా వస్తున్నాయి. 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి పెట్టుకుంటే దాంట్లో ఉండే మజ్జిగ నీళ్ళన్నీ పోతే వెన్న వాసన రాకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా తయారు చేసుకోవడం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చూడండి వెన్న ఎంత బాగా గట్టిగా ఎంత బాగుందో, చాలా టేస్ట్ చాలా బాగుంటుంది ఇట్లా తయారు చేసుకుంటే. అందరూ కూడా పెరుగు మీద మేగడతోనే వెన్న తయారు చేసుకోండి, అదే ఆరోగ్యకరమైన పద్ధతి. వెన్నని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినప్పుడు ముందు మనం కడిగి శుభ్రంగా పెట్టుకున్నా కూడా మళ్ళీ మనం నెయ్యి కరగబెట్టుకోబోయే ముందు 2-3 సార్లు మళ్ళీ శుభ్రంగా కడిగి వెన్నని కరగబెట్టుకుంటే నెయ్యి చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ నెయ్యి ఎలా కరగబెట్టి నేను ఎట్లా చేస్తానో ఆ వీడియో మీరు చూడాలనుకుంటే కామెంట్ చేయండి.